అందరికీ నమస్తే, welcome to V D S triple seven Telugu news.
పోలీస్ స్టేషన్లో వినాయకుడికి ప్రత్యేక పూజలు నిర్వహించిన ముస్లిం డీఎస్పీ, హర్షాతిరేకాలు వ్యక్తం చేసిన స్థానిక ప్రజలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతానగర్ పోలీస్ స్టేషన్లో వినాయక చవితి సందర్భంగా సిబ్బంది పోలీస్ స్టేషన్లో వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. కొత్తగూడెం డీఎస్పీ అబ్దుల్ రెహమాన్, సుజాతానగర్ పిఎస్ ఎస్హెచ్ఓ జుబేదా బేగం వినాయకునికి ప్రత్యేక పూజలు నిర్వహించి మత సామరస్యాన్ని చాటుకున్నారు.
ఓం मध्ये जातवेदो భద్రం పశోవస్త జీవనం చ దిశో దిశ. ఓం శ్రీ ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణా ముందు మీరు కూడా
ఈ సార్కి శాల వేస్తే పోతుంది ఇప్పుడు, ఎందుకంటే కార్యక్రమం జరుగుతుంది కాబట్టి. మడత పెట్టి మీ కండం లెక్కేయండి, మీ కండం ఉన్నట్టేయండి.
ఇట్లే ఇట్లే ఉండాలి.
ఆహా, అంతే అంతే. పూజ కార్యక్రమానికి మేడం ఆ, దగ్గర చేసేయండి.
అగరబత్తుల తర్వాత లేదు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః.
నువ్వు చెప్పింది ఇదే కదా, ఆఫ్ చేసిందే ఇదే.
ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రక్షతాం కురు ఘంటారావం దేవతాలాంఛనాపానం అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగస్థోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సమాప్యానంతర శుచిః. గోవిందే సదాస్నానం గోవిందే సదాస్నానం సదా శ్రీ గోవింద కీర్తనం. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురు హరి ఓం. యస్య ఓం నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళ త్రయోత్తం పుంసావు సర్వతో జయమంగళం.
ఇక్కడ ఆకులు ఉంటాయి, ఆకులు ఆకులు సార్, ఆకులు
శుక్ల ఉప్పడి పుడుతుంది. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదరేషాం ప్రతిష్టోరు భగవాన్నో మంగళాయతనం వరిం లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవ వేషామింజీవర్ష్యాభో హృదయస్థో జనార్దనః ఆపదాపహర్తారం దాతారం నమః.
మీరు అక్కడ దొరకాల.
అరుంధతివశ్యాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః. ఓం నం ఆచమ్యాం కేశవాయ స్వాహ.
హస్తం ప్రక్షాళ్య ఓం నం మాధవాయ స్వాహ. హస్తం ప్రక్షాళ్య ప్రక్షాళ్య ఓం హస్తం ప్రక్షాళ్య ఓం నం ఆజన్యాయ కేశవాయ స్వాహ. ఓం నం.
భక్తులకు పోలీసు వారి విన్నపం ఏంటంటే, మూడో రోజు నుంచి నిమజ్జనాలు స్టార్ట్ అవుతున్నాయి. ఈ నిమజ్జనాల సందర్భంగా భక్తులు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటంటే, ట్రాక్టర్ల మీద కానీ, ఆటోల మీద కానీ, డీసీఎంలు కానీ కానీ గణేష్ని తరలి తరలించేటప్పుడు నిమజ్జనాన్ని గురించి డ్రైవర్లు ఎట్టి పరిస్థితుల్లో తాగి ఉండకూడదు. రెండోది ఏంటంటే, చిన్నపిల్లల్ని, పెద్ద వయసు వారిని అట్టి టాటోలో, ట్రాక్టర్లలో, ఆటోలలో, డీసీఎంలో ఎక్కించుకోకూడదు. తర్వాత ప్రతి చెరువులు, కుంటలు, నదులు బాగా నిండి పొంగిపొర్లు ఉన్నాయి కాబట్టి నిజ నిమజ్జనం సందర్భంగా చాలా జాగ్రత్తలు తీసుకొని ఎలాంటి మునిగిపోకుండా, ఎలాంటి నిమజ్జనంలో భక్తులు మునిగిపోకుండా జాగ్రత్తలు పడాలి. అక్కడ ఉన్నటువంటి నిమజ్జన మండలి ప్రాంతంలో ఉన్నటువంటి పోలీస్ వారు, వాలంటీర్ల సహకారాలు తీసుకోవాలి. తర్వాత రోడ్డు మీద వెళ్ళేటప్పుడు డీజేలు పెట్టుకోవటము, డీజే సౌండ్తో డ్యాన్సులు చేసుకొని వెళ్ళటము, ప్రజలకి ట్రాఫిక్ అంతరాయం లేకుండా చూసుకోవాలి. ఎవరైనా భక్తులు ఇంకా ఈ గణేష్ మండల మండపాలు పెట్టుకొని వాళ్ళు ఆన్లైన్లో అప్లై చేసుకోకుండా ఉన్నా, పర్మిషన్లు తీసుకోకుండా ఉన్నా వారు వెంటనే తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ప్రజలందరూ ఈ పండుగని సంతోషంగా, హ్యాపీగా చేసుకోవాలి. అంతేగాని బాధాకరంగా, విషాదకరంగా జరుపుకోకూడదు. అదేవిధంగా ఈ గణేష్ విగ్రహాలు ఊరేగింపు సమయంలో ఎలాంటి బాణసంచాలు కాల్చడం కానీ, బాణసంచాలు ఉపయోగించడం కానీ కూడా చేయటం జరగకూడదు. ఈ లేకుండా ప్రశాంతంగా గణేష్ నిమజ్జనం జరుపుకోవాలని కోరుకుంటున్నాను.